సైన్స్ మెథడాలజీలో ప్రధానంగా physics school assistant methodology, biology school assistant methodology, ఈ రెండిటిలో ఉన్నటువంటి కంటెంట్ని, ఈ రెండిట్లో ఉన్నటువంటి టాపిక్స్ అన్నింటిని కలిపి సైన్స్ మెథడాలజీ కింద భావిస్తాం. కేవలం ఫిజిక్సే కాదు, ఫిజిక్స్తో పాటు బయాలజీ రెండు పుస్తకాలు చదవాలి. మీరు విడివిడిగా చదవాలి అంటే చాలా ఇబ్బంది అవుతుంది. మనం రాయటం కలిపి రాసాం, ఇప్పుడు చెప్పటం కూడా కలిపే చెప్తాను. నేను ఇచ్చేటటువంటి ఎగ్జాంపుల్స్ కేవలం బయాలజీ ఎగ్జాంపుల్సే కాకుండా ఫిజిక్స్ ఎగ్జాంపుల్స్, అంటే ఫిజిక్స్ ఎగ్జాంపుల్ ఒకటి ఇస్తే బయాలజీ ఎగ్జాంపుల్ ఒకటి, అలా రెండు కలిపి మీకు ఇస్తాను. అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సైన్స్ మెథడాలజీ నేర్చుకునే వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు నేర్చుకోవాల్సిందే. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు నేర్చుకోవాల్సిందే. స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఎవరు రాస్తున్నారో వాళ్ళు నేర్చుకోవాల్సిందే. వీళ్ళందరినీ సాటిస్ఫై చేయాలంటే వాళ్ళందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక ప్యాటర్న్ అనేది నేను తయారు చేసుకున్నాను. అంటే కంప్లీట్గా వన్ సైడ్ కాకుండా అందరినీ సాటిస్ఫై అయ్యేటటువంటి ఎగ్జాంపుల్స్. నేను మీకు ఒక అష్యూరెన్స్ ఇస్తాను, మీరు నా క్లాస్ అయిపోయేసరికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని మెథడాలజీపై గ్రిప్ వచ్చేటట్టు చేస్తాను. ఇది నా హామీ. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ నేర్చుకుంటున్నటువంటి సైన్స్ మెథడాలజీ ఏదైతే ఉందో అది మీకు స్కూల్ అసిస్టెంట్లో 50% ఉపయోగపడుతుంది, మ్యాథ్స్కి 25% ఉపయోగపడుతుంది, ఫిజిక్స్కి 50% ఉపయోగపడుతుంది, బయాలజికల్ సైన్స్కి 50% ఉపయోగపడుతుంది. ఈ పెడగాజీలో 6 మార్క్స్కి ఇవ్వడం జరిగింది పెడగాజీ అనేది.
ఉన్న పాఠాలేమో 10 పాఠాలు ఉన్నాయి, కానీ ఇచ్చేటటువంటి మార్క్స్ మాత్రం 6. సో ఫస్ట్ ఏం చేద్దామంటే ఇవ్వదగిన పాఠాలేంటి, కీలకమైన పాఠాలేంటి అనేది చూద్దాం. ఫస్ట్ అసలు సిలబస్లో ఏమున్నాయి, అందులో ఏ టాపిక్స్ మనం ఎక్కువ కవర్ చేయాలి, అన్నీ చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే రేపొద్దున మళ్ళీ DSCలో కూడా ఉపయోగం. ప్రతి మార్కు విలువైందే కాబట్టి అన్నీ చెప్పుకొని తీరాల్సిందే. First definition, nature, structure and history of science. Definition అంటే నిర్వచనాలు. నిర్వచనాల్ని మీరు బట్టి పట్టడం బాగా ఇబ్బంది అవుతుంది. నిర్వచనాలను ఎలా గుర్తుపెట్టుకోవాలనే టెక్నిక్ నేను చెప్తాను. నిజానికి టెట్ సిలబస్లో ఎప్పుడు కూడా నిర్వచనాల మీద బిట్ రాలేదు. అయినప్పటికీ కూడా నేర్చుకుని ఉండటం బెటర్. నిర్వచనాల్ని మొత్తం చదివి మీరు గుర్తుపెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి తేలిక పద్ధతిలో నిర్వచనాలని ఎలా గుర్తుంచుకోవాలనేది నేను చెప్తాను. తర్వాత నిర్వచనాలు అయిపోయిన తర్వాత దేనికి సంబంధించినటువంటి నిర్వచనాలు? సైన్స్, విజ్ఞాన శాస్త్రం యొక్క నిర్వచనాలు ఏంటి చాలామంది చెప్పారు. ఫిజిక్స్లో కొన్ని నిర్వచనాలు ఉన్నాయి, బయాలజికల్ సైన్స్లో కొన్ని నిర్వచనాలు ఉన్నాయి, అవి చెప్పుకోవాలి. నేచర్, స్వభావం, విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి, దాని నిర్వచనాలు అంటే ఏంటి, విజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావం ఏంటి, దాని పరిధి ఏంటి, స్వభావం అంటే దాని యొక్క లక్షణాలు ఏంటి, స్ట్రక్చర్, నిర్మాణం వెరీ వెరీ ఇంపార్టెంట్. దాంట్లో నుంచి జనరల్గా ఈ ఏరియాలో నుంచి మాత్రమే బిట్టు పడుతూ ఉంది నిర్మాణం. విజ్ఞాన శాస్త్ర నిర్మాణం ఎలా ఉంటుంది, దానికి వేర్వేరు వ్యక్తులు వేర్వేరు రకాలుగా ప్రతిపాదించడం జరుగుతుంది. ఆర్సి శర్మ, హెన్రీ పాయింకేర్ ఒక రకమైన నిర్మాణాన్ని, ష్వాబ్ ఫినిక్స్ ఇంకొక రకమైన నిర్మాణాన్ని, స్తబ్ద దృష్టి, గతిశీల దృష్టి అనే అంశాలు ఉంటే అది ఇంకొక రకమైనటువంటి నిర్మాణం. ఆ తర్వాత హిస్టరీ ఆఫ్ సైన్స్, దాంట్లో కొంతమంది శాస్త్రవేత్తలు ఉన్నారు. ఫిజికల్ సైన్స్లో కొంతమంది శాస్త్రవేత్తలు ఉన్నారు, బయాలజికల్ సైన్స్లో కొంతమంది శాస్త్రవేత్తలు ఉన్నారు. ఓకేనా? వీళ్ళందరి గురించి నేర్చుకుందాం. అది ఫస్ట్ టాపిక్కి సంబంధించినటువంటి అంశాలు. రెండో topic aims, values, instructional objectives of teaching science and academic standards in science. నిజానికి మన సిలబస్లో ఉన్న అతి పెద్ద టాపిక్ ఏదే అంటే ఇదే. దీంట్లో నుంచి ఒక బిట్ కంపల్సరీగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఎయిమ్స్ అండ్ వాల్యూస్. విజ్ఞాన శాస్త్రం యొక్క ఎయిమ్స్ అంటే ఉద్దేశాలు, వాల్యూస్ అంటే విలువలు. ఓకేనా? చాలా సందర్భ అసలు మీకు స్కూల్ అసిస్టెంట్ రాసేటప్పుడైతే, ఏది టెట్ కాకుండా dsc రాసేటప్పుడైతే ఈ వాల్యూస్లో నుంచి అయితే 2 బిట్స్ వస్తాయి. కానీ ఇప్పుడు దీంట్లో అనేక ఉపాంశాలు ఉన్నాయి కాబట్టి ఏ సబ్ టాపిక్ నుంచి పడుతుంది అనేది మనం ఎగ్జాక్ట్గా చెప్పలేకపోవచ్చు.
Instructional objectives of teaching science అంటే జీవశాస్త్ర బోధనా లక్ష్యాలు. దీనిలో మనం బ్లూమ్స్ టాక్సానమీ నేర్చుకోవాల్సి ఉంటుంది. బ్లూమ్స్ యొక్క వర్గీకరణ, బ్లూమ్స్ విజ్ఞాన శాస్త్ర లక్ష్యాలను ఏ విధంగా వర్గీకరించాడనేటటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ఉంటుంది. మీకు రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీ లేదు. రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీ దేంట్లో ఉంటుంది అయ్యా అంటే మీరు స్కూల్ అసిస్టెంట్ dsc exam రాసేటప్పుడు ఉంటుంది, టెట్లో లేదు. ఇది గమనించాలి. అసలు విజయం ఎప్పుడు వస్తుందంటే సిలబస్ యొక్క పరిధిని నువ్వు క్లియర్ కట్గా తెలుసుకున్నప్పుడు మాత్రమే నీకు దాని విలువ దాంట్లో పూర్తి అవగాహన తెలుస్తుంది. అంటే ముందు సిలబస్ మీద అవగాహన ఉండాలి. సిలబస్ మీద అవగాహన ఉంటే ప్రిపరేషన్ ఈజీ అవుతుంది. సిలబస్ తెలియకోకుండా గుడ్డెద్దెలు చేలోబడ్డట్టు ప్రిపేర్ అవటం వల్ల ఉపయోగం లేదు. కాబట్టి సిలబస్ తెలుసుకోవటం అత్యంత కీలకమైన అంశం. నెక్స్ట్ అకాడమిక్ స్టాండర్డ్స్, విజ్ఞాన శాస్త్ర ప్రమాణాలు. అంటే విజ్ఞాన శాస్త్రంలో ఒక 7 విద్యా ప్రమాణాలు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ మీరు dsc రాసేటప్పుడు దాంట్లో నుంచి 2 బిట్స్ పడతాయి. అదే ఈ టాపిక్ స్కూల్ అసిస్టెంట్లు అయితే స్కూల్ అంటే dsc రాసేటప్పుడు అయితే 10 బిట్లు పడతాయి. ఎందుకంటే వాల్యూస్లోంచి ఒక 2 బిట్స్ పడతాయి, అకాడమిక్ స్టాండర్డ్స్లోంచి ఒక 2 బిట్స్ వస్తాయి, ఈ ఇన్స్ట్రక్షనల్ ఆబ్జెక్టివ్స్, బ్లూమ్స్ టాక్సానమీ ఈ ఉపాంశాలన్నింటి కలిపి 5 నుంచి 6. అంటే రఫ్లీ ఒక ఈ టాపిక్ నుంచే స్కూల్ dsc రాసేటప్పుడు 10 బిట్స్ పడతాయి. కానీ ఇప్పుడు మనం 1 or 2 మాత్రమే ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ మూడోది very very important, methods of teaching science, విజ్ఞాన శాస్త్ర బోధనా పద్ధతులు. Very very important. మామూలుగా dsc రాసేటప్పుడైతే దీంట్లో మినిమం 6 బిట్స్ వరకు కవర్ చేస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు ఒక బిట్టు లేదా 2 బిట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. మెథడ్స్ ఆఫ్ టీచింగ్ సైన్స్, విజ్ఞాన శాస్త్ర బోధనా పద్ధతులు. నిజానికి ఈ సిలబస్లో అత్యంత తేలికైనటువంటి పాఠం ఏదైనా ఉందంటే మెథడ్స్ ఆఫ్ టీచింగ్ సైన్స్, డెఫినెట్గా బిట్టు పడేటటువంటి ఏరియా. సో దీంట్లో ఏముంటాయి అంటే ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు, విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు ఉంటాయి. ఉపగమాలు ఒక 2 ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేద్దాం. అంటే ఉపన్యాస పద్ధతి అని, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అని, చారిత్రక పద్ధతి అని, ప్రయోగ పద్ధతి అని, అన్వేషణ పద్ధతి అని, శాస్త్రీయ పద్ధతి అని, ప్రకల్పన పద్ధతి లేదా ప్రాజెక్టు పద్ధతి అని, దాంతోపాటుగా ఆగమన నిగమన ఉపగమాలు అనేవి ఉన్నాయి. వాటి గురించి డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ ఆ తర్వాత టాపిక్ కనుక చూస్తే fourth topic instructional material in teaching science, TLM in science. చాలా సింపుల్గా ఉంది. విజ్ఞాన శాస్త్రంలో బోధనోపకరణాలు ఒక బిట్ వస్తుంది దాంట్లో నుంచి కూడా, వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలా తేలిగ్గా ఉంటుంది ఈ పాఠం కూడా, డెడ్ ఈజీగా ఉంటుంది ఈ పాఠం. అంటే ఏ ఏ బోధనోపకరణాలు ఉన్నాయి, దాన్ని విజ్ఞాన శాస్త్రంలో ఏ టాపిక్స్ చెప్పడానికి ఉపయోగించుకోవచ్చు అనేటటువంటి కాన్సెప్ట్. ఇక్కడ మీరు ఒక గుర్తు పెట్టుకోవాలి. ఫిజిక్స్లో విజ్ఞాన శాస్త్ర భౌతిక శాస్త్రంలో వనరులు అనేటటువంటి ఒక టాపిక్ ఉంది. రిసోర్సెస్ వేరు, టిఎల్ఎం వేరు.
ఓకేనా? అంటే ఒక్క పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, టెక్స్ట్ బుక్లో ఉన్న సిలబస్ మొత్తం టెట్లో ఇవ్వలేదు, టెట్లో ఉన్న టాపిక్స్ అన్నీ టెక్స్ట్ బుక్లో లేవు. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఉదాహరణకి ఏడో పాఠం ఉంది, సైన్స్ టీచర్ చేంజింగ్ రోల్స్ అని. అది ఏడో పాఠం. నిజానికి స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్లో కానీ స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో కానీ ఎక్కడ ఈ టాపిక్ ఉండదు. అంటే నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలు టెట్ సిలబస్కి కొన్ని ఇవ్వలేదు, టెట్ సిలబస్లో ఉన్న కొన్ని అంశాలు టెక్స్ట్ బుక్లో లేవు. ఇదంతా నేను అర్థం చేసుకుంటే సిలబస్ అనేది ఈజీ అవుతుంది. ఓకే, నీహో ఏమేమి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఉన్నాయి దాంట్లో ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే ఎడ్గార్ డేల్ షెంక్ అని ఒకటి ఉంటుంది, రెగ్యులర్గా బిట్టు పడుతూ ఉంటుంది. మీరు స్కూల్ అసిస్టెంట్ స్థాయిలో dsc exam రాసేటప్పుడైతే instructional material in teaching అంటే విజ్ఞాన శాస్త్రంలో బోధనోపకరణాలు అనేట ఫిజిక్స్ నుంచి కానీ బయాలజీ నుంచి కానీ 5-6 బిట్స్ పడుతూ ఉంటాయి. డేల్ షెంక్ నుంచి పడాల్సిందేగా ఒక బిట్టు, ఎడ్గార్ డేల్ షెంక్ నుంచి, మిగతా బోధనోపకరణాల నుంచి ఒక 4-5 బిట్స్ ఇస్తూనే ఉన్నాడు. అంత ఇంపార్టెంట్. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి ఐదోది ఇన్స్ట్రక్షనల్ ప్లానింగ్, బోధన ప్రణాళిక అంటాం. ప్లానింగ్. మనం పాఠం చెప్పబోయే ముందు నేరుగా వచ్చి క్లాస్ రూమ్లో పాఠం చెప్పం. ముందుగా ఒక ప్రణాళికను తయారు చేసుకుని ఒక పథకాన్ని తయారు చేసుకుని క్లాసులోకి వస్తాం. ఏ ఏ పథకాలు ఉపాధ్యాయుడు ప్రధానంగా తయారు చేసుకుంటాడంటే వార్షిక పథకాన్ని తయారు చేసుకుంటాడు. ఆ తర్వాత ఉపాధ్యాయుడు యూనిట్ పథకాన్ని తయారు చేసుకుంటాడు, వార్షిక పథకాన్ని తయారు చేసుకుంటాడు, ఆ తర్వాత యూనిట్ పథకాన్ని తయారు చేసుకుంటాడు, ఆ తర్వాత పాఠ్య పథకం లేదా పీరియడ్ పథకాన్ని తయారు చేసుకొని క్లాస్ రూమ్లో బోధిస్తాడు. వాటిలో నుంచి ఆ టాపిక్లోంచి అది దాంట్లో నేర్చుకోవాల్సినటువంటి అంశాలు. Next science laboratory. Science laboratory 6th lesson, విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాల అంటాం. దీంట్లో కూడా స్కూల్ అసిస్టెంట్లో, స్కూల్ అసిస్టెంట్ అంటే నా ఉద్దేశం డిఎస్సిలో అయితే ప్రయోగశాలలో నుంచి 2-3 బిట్స్ ఇస్తూ ఉన్నాడు. రకరకాల ప్రయోగశాలలు ఉన్నాయి. ఉపన్యాస గది ప్రయోగశాలని, ఉపన్యాస ప్రయోగశాలని, బహుళార్థ ప్రయోజన ప్రయోగశాలని, జీవశాస్త్ర ప్రయోగశాలని, తర్వాత ల్యాబొరేటరీ అండ్ వీల్స్ సంచార ప్రయోగశాల అంటాం, వాటి గురించి నేర్చుకోవాలి. ఆ తర్వాత ప్రయోగశాలలో రకరకాల ప్రమాదాలు జరుగుతాయి, డెఫినెట్గా బిట్ వస్తుంది అంతే. సో ఆ ఏరియాలో మనం అది నేర్చుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడే చెప్పుకున్నాం సైన్స్ టీచర్ చేంజింగ్ రోల్స్, విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడు మరియు అతను పోషించేటటువంటి పాత్రలు. ఇది టెక్స్ట్ బుక్లో ఎక్కడా ఉండదు. మరి ఎక్కడి నుంచి దొరికింది మాస్టర్ అంటే నేను ఎక్కడి నుంచి బయట నుంచి సోర్సెస్ పట్టుకురాలా, అకాడమీ బుక్లో నుంచే ఎడ్జిటీలో ఉన్నటువంటి టాపిక్ తీసుకొచ్చి మీకు చెప్తాను అది. ఓకేనా?
మామూలుగా అయితే సిలబస్ నేర్చుకోవాలంటే మీరు 3 పుస్తకాలు చదవాలి, అన్నీ అకాడమీయే. స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ చదవాలి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ చదవాలి, ఆ తర్వాత హెచ్జిటి బుక్ కూడా చదవాలి. వీటన్నిటినీ కలిపి ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా మీకు అందించే బాధ్యత నాది. నెక్స్ట్ 8వ టాపిక్ వచ్చేసరికి చూడండి, science curriculum and its transaction, విజ్ఞాన శాస్త్ర పాఠ్య ప్రణాళిక. దీంట్లో పాఠ్య ప్రణాళిక అంటే ఏంటి, పాఠ్య ప్రణాళికని తయారు చేసేటప్పుడు మనం ఏ ఏ సూత్రాన్ని దృష్టిలో పెట్టుకోవాలి, పాఠ్య ప్రణాళిక వ్యవస్థీకరణ పద్ధతులు ఏంటి, మీకు తెలుసు కదా, ఏకేంద్ర పద్ధతి, శీర్షిక పద్ధతి, సర్పిల పద్ధతి, అదిగో ఆ టాపిక్, ఆ అంశాలు అన్నమాట. ఆ తర్వాత పాఠ్య ప్రణాళికకి సంబంధించి నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005 ఏం చెప్పింది, SCF state curriculum framework 2011 ఏం చెప్పింది, ఈ రెండు అంశాలని మనం ఈ టాపిక్ కింద నేర్చుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ తొమ్మిదోది సైన్స్ టెక్స్ట్ బుక్స్. నిజానికి సైన్స్ టెక్స్ట్ బుక్స్ అనేటటువంటి ఈ టాపిక్ టెక్స్ట్ బుక్లో కరిక్యులంలో అంతర్భాగంగా ఉంటుంది. కానీ ఏం చేశాడంటే మనకి సిలబస్లో సైన్స్ టెక్స్ట్ బుక్ అనేది ఒక సెపరేట్ టాపిక్గా ఇవ్వటం జరిగింది. ఈ సైన్స్ టెక్స్ట్ బుక్స్ అనేది చాలా మన సిలబస్లోనే అత్యంత చిన్న పాఠం సైన్స్ టెక్స్ట్ బుక్స్. ఓకే, అత్యంత చిన్నది అయినప్పటికీ కూడా దీంట్లో కూడా 5-6 సార్లు బిట్లు అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ పదో పాఠం ఇవాల్యుయేషన్. ఇవాల్యుయేషన్ అంటే మీకు తెలుసు మూల్యాంకనం, సిసి కంటిన్యూస్ కాంప్రహెన్షన్ ఇవాల్యుయేషన్, నిరంతర సమగ్ర మూల్యాంకనం. దాంట్లో మనం ప్రధానంగా ఏమి నేర్చుకోమంటున్నాడు? ఫార్మేటివ్ అసెస్మెంట్ నేర్చుకోమంటున్నాడు. తెలుగులో నిర్మాణాత్మక మదింపు అంటాం, సమ్మేటివ్ అసెస్మెంట్ అంటాం, సంగ్రహణ మదింపు లేదా సంకలన మదింపు అంటాం. ప్రస్తుతం మన ఎగ్జామినేషన్ సిస్టంలో ఉన్నటువంటి అంశాలు అవే ఆ ఏరియాలో తరచు బిట్టుపడుతూ ఉంది. Designing and administration analysis of scholastic achievement test. Scholastic achievement test అంటే తెలుగులో ఏమంటామంటే సాధనా పరీక్ష అంటాం. ఈ సాధనా పరీక్షని ఎలా తయారు చేస్తాం అనేటువంటి అంశం నేర్చుకోవాలి. దాంట్లోనే మనం నేర్చుకోవాల్సిన కీలకమైన అంశం ఏంటంటే బ్లూ ప్రింట్. అసలు మూల్యాంకనం అంటే ఏంటి, మూల్యాంకనంలో ఏ ఏ రకాలు ఉంటాయి, మదింపు పరీక్ష అంటే ఏంటి, మాపనం అంటే ఏంటి, మూల్యాంకనం అంటే ఏంటి, వాటి మధ్య ఉన్నటువంటి తేడాలు ఏంటి, మూల్యాంకనం ఎన్ని రకాలుగా ఉంటాయి, పరీక్షలు ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటి యొక్క లక్షణాలు ఏంటి, ఒక ఉత్తమ పరీక్ష యొక్క లక్షణాలు ఏంటి అనేటటువంటిది కాన్సెప్ట్ దాంట్లో మనం కవర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు సిలబస్ ఇది.
దీంట్లో నుంచి డెఫినెట్గా బిట్టు పడేటటువంటి ఏరియాస్ ఏమున్నాయి మాస్టర్ అంటే ఎయిమ్స్ అండ్ వాల్యూస్లో నుంచి డెఫినెట్గా పడుతుంది, మెథడ్స్ ఆఫ్ టీచింగ్లోంచి డెఫినెట్గా ఒక బిట్టు పడుతుంది, ఇన్స్ట్రక్షనల్ మెటీరియల్ నుంచి డెఫినెట్గా పడుతుంది, ఇవాల్యుయేషన్లో నుంచి బిట్ డెఫినెట్గా పడుతుంది, ఫస్ట్ లెసన్ నుంచి బిట్టు పడుతుంది. ఇంకా మిగతా సైన్స్ ల్యాబొరేటరీలోంచి ఒకసారి, టెక్స్ట్ బుక్లోంచి ఒకసారి, ప్లానింగ్లో నుంచి ఒకసారి, కరిక్యులంలోంచి ఒకసారి ఇస్తూ ఉన్నాడు. సైన్స్ టీచర్లోంచి టెట్లో ఎప్పుడు ఇంతవరకు బిట్ ఇవ్వలేదు, కానీ డిఎస్సిలో ఇచ్చాడు. అయితే పేపర్ సెట్టర్ యొక్క మైండ్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి అన్నీ నేర్చుకొని తీరాలి. ఇవన్నీ కూడా మళ్ళీ రేపు dsc ఎగ్జామినేషన్లో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మీరు ఒకసారి నేర్చుకొని తీరాల్సింది. ఓకేనా? మరి వీటికి మీరు చదవాల్సిన పుస్తకాలు ఏంటంటే ఇప్పుడే చెప్పాను, మన ఎస్ పబ్లికేషన్లో ఆల్రెడీ మార్కెట్లో ఉందండి. ఇది స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ బయాలజీ కలిపి రాసినటువంటి పుస్తకం. ఈ పుస్తకాన్ని అందులో మెథడాలజీ పార్ట్ వరకు నేనే రాశాను కాబట్టి మీకు అన్ని అంశాలు కవర్ చేయబడ్డే ఇబ్బంది లేదు. ఒకవేళ మేము చదువుకుంటాం సార్, మాకు అకాడమీ బుక్స్ చెప్పండి అంటే ఓకే, కంపల్సరీగా ఇది మీరు చదవాలి. ఎందుకు అంటే దీంట్లో రెండు కలిపి రాసాం. ఇది చదవకపోతే మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే ఇదిగో స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ ఇంత పెద్ద పుస్తకం చదవాలి. రెండు, ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజీ, ఇది చదవాలి మీరు. ఈ రెండు పుస్తకాలు చదవటం, అందులో ఏ టాపిక్స్ ఉన్నాయి, ఏ టాపిక్స్ లేవు, అందులో ఏది చదవాలి, ఏది చదవకూడదు, దాంట్లో ఏ సమాచారం తీసుకోవాలి, ఇదంతా మీకు ఇబ్బంది అయిపోతుంది. దాంతోపాటు ఎస్జిటిలోంచి కూడా కొన్ని టాపిక్స్ మనం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్లో కానీ లేదా సైన్స్ టీచర్లో కానీ తీసుకోవాలి. ఇన్ని తంటాలు పడే బదులు ఒక్క మన స్కూల్ మన ఎస్ పబ్లికేషన్ బుక్ తీసుకుంటే సెట్ అవుతుంది. మళ్ళీ వెంటనే మీకు డౌట్ రావచ్చు, సార్ మీరేంటి మీరు ఇప్పుడున్న కొత్త టెక్స్ట్ బుక్స్ చెప్పుకోకుండా ఈ పుస్తకాలు చెప్తున్నారంటే, నాయనా డిఎస్సికి ఇచ్చినటువంటి సిలబస్ కొత్త టెక్స్ట్ బుక్లో నుంచి ఇచ్చాడు. ఇంకోటి మీరు అడగండి, మీరు సిలబస్ కనుక జాగ్రత్తగా పరిశీలించుకుంటే ఇప్పుడు ఇచ్చినటువంటి dsc సిలబస్ ఇప్పుడు నేను చూపించినటువంటి ఉదాహరణకి చెప్తున్నా, బయాలజీ ఉందనుకోండి, ఈ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సిలబస్ ఇచ్చాడు, కొత్త టెక్స్ట్ బుక్లో ఉన్న సిలబస్ రెండిట్లోంచి కలిపిచ్చాడు. ఓకేనా? అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. డిఎస్సికి అయితే ఇది చదవాలి, కొత్త టెక్స్ట్ బుక్ చదవాలి. సిలబస్ అనేది గతంలో ఏమిచ్చాడో యాజ్ టీజ్గా ఫార్వర్డ్ చేసుకుంటూ వచ్చాడు. అంటే గతంలో ఉన్నటువంటి ఈ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలు మాత్రమే మీరు చదవాలి. కొత్త టెక్స్ట్ బుక్లు చదవాల్సింది ఎప్పుడు అంటే dsc రాసేటప్పుడు, టెట్కి అవసరం లేదు. అయినప్పటికీ దీంట్లో ఉన్న టాపిక్స్ మరలా మీకు స్కూల్ అసిస్టెంట్ dsc రాసేటప్పుడు ఉపయోగపడతాయి. ఇది సిలబస్ క్లారిఫికేషన్కి సంబంధించినటువంటి అంశం.